హాయ్ పిల్లలు, welcome to Anaganaga O Katha.
ఉగ్రాక్షుడు కోటద్వారం దగ్గరకు రావడం చూస్తూనే అమరపాలుడు చిత్రసేనుడి వద్దకు పోయి, మహారాజా, ఆ రాక్షసుడు భూమి దద్దరిల్లేలా అడుగులు వేస్తూ కోటలోకి వస్తున్నాడు అని చెప్పాడు. చిత్రసేనుడు నివ్వెరపోయాడు. రాణి కాంతిమతి వెలవెలబోయింది. అయితే ఆ కుర్రవాడెవరైంది ఉగ్రాక్షుడు గ్రహించాడన్నమాట అన్నాడు చిత్రసేనుడు. వాణ్ణి మనమంత సులభంగా మోసగించలే మహారాజా అన్నాడు అమరపాలుడు. అలాగే తోస్తున్నది అంటూ చిత్రసేనుడు కాంతిమతి కేసి ఒక క్షణకాలం చూసి, మనం విచారించి లాభం లేదు. నేను అతడికి వాగ్దానం చేసినప్పుడు పరిస్థితులు ఈ విధంగా పరిణమిస్తవని ఊహించలేకపోయాను అన్నాడు. వాణ్ణి హతమారిస్తేనో మహారాజా అన్నాడు అమరపాలుడు. అది అంత తేలిగ్గా సాధ్యమయ్యేది కాదు. ఒకవేళ సాధ్యమైన రాజ్యం అల్లకల్లోలం కావటం, నేను మాట తప్పాననే అపకీర్తి పొందటం జరిగి తీరుతుంది అన్నాడు చిత్రసేనుడు. రాణి కాంతిమతి చప్పున ఆసనం మీంచి లేచి, మహారాజా, ఆ రాక్షసుడి సంగతి నాకు వదలండి అంటూ తన గదికేసి వెళ్ళిపోయింది. ఇంతలో ఉగ్రాక్షుడు రాజప్రాసాదం సమీపించి, మహారాజా, మహారాజా అంటూ గావు కేకలు పెట్టాడు. ఆ కేకలు వింటూనే చిత్రసేనుడు అమరపాలుడు మేడమెట్లు దిగి కిందకు వచ్చారు. చిత్రసేనుడు ఉగ్రాక్షుడికేసి చిరునవ్వు నవ్వుతూ చూసి, ఏం జరిగింది ఉగ్రాక్ష అన్నాడు. మోసం మహారాజా, మీరీ విధంగా ఆడి తప్పుతారని నేను అనుకోలేదు అన్నాడు ఉగ్రాక్షుడు భుజం మించి కుర్రవాణ్ణి కిందకి దింపుతూ. దాసీల వల్ల పొరపాటు జరిగిపోయింది. వాళ్ళు హడావిడిలో నీకు రాజకుమారుడి బదులు మంత్రికుమారుణ్ణి ఇచ్చారు అన్నాడు అమరపాలుడు. వీడు మంత్రికుమారుడా? గట్టిగా నవ్వుతూ ఉగ్రాక్షుడు కుర్రవాణ్ణి రెండు చేతులతో పట్టి పైకెత్తుతూ, వీడు వంటవాడి కొడుకు, మంత్రికుమారుడు కాదు. అసలు నాకు కావలసింది చిత్రసేన మహారాజు గారి మొదటి సంతానం. దానికి బదులు ఈ రాజ్యమంతా నాకిస్తానన్నా తీసుకోను అన్నాడు. కొంచెం ఆగు, కుర్రవాడికి మంచి దుస్తులు తొడిగి ఇప్పుడే తీసుకువస్తారు అన్నాడు చిత్రసేనుడు. క్షణాల మీద దాసీలు చక్కని పట్టు దుస్తులతో అలంకరించిన ఒక కుర్రవాణ్ణి తెచ్చి ఉగ్రాక్షుడి ముందు నిలబెట్టారు.
ఉగ్రాక్షుడు ఆ కుర్రవాడికేసి దాసీలకేసి ఒకటి రెండు సార్లు పరీక్షగా చూసి దాసీలతో, అమ్మాయిలు, మీరు హడావిడిలో రాజకుమారుడికి బదులుగా మరెవరినైనా తీసుకురాలేదు కదా అని అడిగాడు. నీకంత అనుమానమైతే అబ్బాయినే అడుగు అన్నారు దాసీలు. ఈ లోపల చిత్రసేనుడు అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఉగ్రాక్షుడు కుర్రవాణ్ణి సమీపించి వాణ్ణి చేతుల్లోకి తీసుకుంటూ, నీ పేరేమిటి బాబు అని అడిగాడు. యువరాజు అన్నాడు కుర్రవాడు. దాసీలు పెద్దగా నవ్వుతూ, అదేం ప్రశ్న ఉగ్రాక్ష, నీవెవరి కొడుకువు అని కుర్రవాణ్ణి ప్రశ్నిస్తే నిజం బయటపడేది కదా అన్నారు. నన్ను మీరు మోసం చేయదలుచుకుంటే అలాంటి ప్రశ్నకు వీడు ఎలాంటి జవాబివ్వాలో ముందుగానే మీరు నేర్పి ఉంటారు. అందుకనే నేను మరొక రకం ప్రశ్న అడిగాను. వీడు రాజకుమారుడు అవునో కాదో తెలుసుకునేందుకు అడవిలో వీడికొక పరీక్ష ఉన్నది. ఈసారి కూడా మీరు నన్ను మోసం చేసినట్టు బయటపడిందో మీ దాసీలందరినీ ఎత్తుకుపోయి నా బంట్లకిచ్చి పెళ్లి చేసేస్తాను అన్నాడు ఉగ్రాక్షుడు. ఉగ్రాక్షుడు మాటలు విన్న దాసీలు కొందరు నవ్వుకున్నారు, కొందరు భయపడ్డారు. ఉగ్రాక్షుడు కుర్రవాణి భుజాన ఎక్కించుకుని వేగంగా అడుగులు వేసుకుంటూ అడవిలో ప్రవేశించాడు. అడవిలో కొంత దూరం నడిచిన తరువాత కుర్రవాణ్ణి రాజకుమారుడవునో కాదో పరీక్ష చేయాలనుకున్నాడు. అతడికి దారి మధ్య వంటవాడి కొడుకు జారవిడిచిన కర్రపుల్ల కనపడింది. ఉగ్రాక్షుడు కుర్రవాణ్ణి భుజం మించి దించి కర్రపుల్లను అతడి చేతికిచ్చి, ఈ కర్రపుల్ల నీకిస్తే ఏం చేస్తావురా బాబూ అని ప్రశ్నించాడు. ఇది నాకెందుకు, మా అయ్యకిస్తాను అన్నాడు కుర్రవాడు. ఉగ్రాక్షుడు ఉలిక్కిపడ్డాడు. మళ్ళీ తనను మోసగించి ఉంటారన్న అనుమానం అతడికి కలిగింది. మీ అయ్య ఈ కర్రతో ఏం చేస్తాడు అని అడిగాడు. మంద విడిచి ఏదైనా గొర్రె పారిపోవాలని చూస్తే ఈ కర్రతో దాని కాళ్ళు విరక్కొడతాడు అన్నాడు కుర్రవాడు. అరే కుంభకర్ణుడా, నువ్వు రాజుగారి గొర్రెలు కాచేవాడి కొడుకువన్నమాట. ఎంత మోసం, ఎంత మోసం! గొర్రెలు కాచేవాడి కొడుకును రాజకుమారుడని చెప్పి నాకిస్తారా అంటూ ఉగ్రాక్షుడు కళ్ళెర్రచేసి కుర్రవాణ్ణి భుజాన వేసుకుని హుంకరిస్తూ కపిలపురం కోటకు బయలుదేరాడు. ఉగ్రాక్షుడు అడవి దాటి కోట ముందున్న మైదానం కేసి చూసేసరికి అక్కడ కొందరు గుర్రపు రౌతులు, సైనికులు నిలబడి ఉన్నారు. వాళ్ళని చూస్తూనే ఉగ్రాక్షుడు, వీళ్ళందర్నీ చిత్రసేనుడు నా మీద యుద్ధానికి పంపలేదు కదా అనుకున్నాడు. కానీ అతడు వాళ్లను సమీపిస్తున్న కొద్దీ అతడికి రాజభటుల ముందు నిలబడిన అమరపాలుడు, అతడి పక్కన పట్టు వస్త్రాలు ధరించి ధగధగా మెరిసిపోతున్న ఒక 5 ఏళ్ల కుర్రవాడు కనిపించారు. వీడే రాజకుమారుడై ఉంటాడు అనుకున్నాడు ఉగ్రాక్షుడు తృప్తిగా.
ఉగ్రాక్షుడు అల్లంత దూరంలో ఉండగానే అమరపాలుడు పెద్దగా కేకపెట్టి, ఉగ్రాక్ష, ఇడిగో రాజకుమారుడు, రెండవసారి కూడా దాసీల వల్లనే పొరపాటు జరిగిపోయింది, ఏమీ అనుకోకు అన్నాడు. ఈ పొరపాట్లన్నీ దాసీలు చేస్తున్నవా అంటూ ఉగ్రాక్షుడు హేళనగా నవ్వి, ఎవరబ్బాయినివ్వబోతున్నావు అని అడిగాడు. ఈ కుర్రవాడు ఎవరో కాదు, యువరాజు, చిత్రసేన మహారాజు ప్రథమ సంతానం అన్నాడు అమరపాలుడు కోపంగా. ఉగ్రాక్షుడు ఆ కుర్రవాణ్ణి పరీక్షగా చూసి వీడు తప్పక రాజకుమారుడే అని దృఢపరుచుకుని, నన్నింత ఆయాసపెట్టి మీరింత ఆయాసపడే కన్నా మొదటిసారిగానే యువరాజును నాకిస్తే సరిపోయేది కదా అన్నాడు. నువ్వు రాక్షసుడివి కనుక కన్న కడుపు తీపి ఎలా ఉంటుందో నీకు తెలియదు. రాణి మూర్ఛపోయింది. మహారాజు దుఃఖంతో తన గదిలో పడుకుని ఉన్నాడు. ఆయన ముందు వెనకలు ఆలోచించకుండా నీకు చేసిన వాగ్దానం ఈనాడు ఎంత విచారకారణమైందో నీకు తెలియదు. సరే, నువ్వొచ్చిన పని అయింది కదా అన్నాడు అమరపాలుడు. అవునవును అంటూ ఉగ్రాక్షుడు బిక్కమొహం వేసి రాజకుమారుణ్ణి భుజం మీదికెత్తుకుంటూ, ఏదో ఒకనాడు వచ్చి మహారాజుగారి దర్శనం చేసుకుంటాను అంటూ అడవికేసి బయలుదేరాడు. ఇక మీదట రాజకుమారుడికి ఎటువంటి కష్టం కలగకుండా చూస్తూ పెంచి పెద్దవాణ్ణి చేసే భారం నీది, జాగ్రత్త అంటూ అమరపాలుడు వెనక నుంచి కేకవేశాడు. ఉగ్రాక్షుడు ఆ కేక వింటూనే నడుస్తున్నవాడల్లా ఆగి వెనుదిరిగి, ఈనాటి నుంచి వీడు చిత్రసేన మహారాజు కుమారుడు కాదు, నా కుమారుడు ఉగ్రదత్తుడు, తెలిసిందా అంటూ హుంకరించాడు. ఉప్పొంగుతున్న ఉత్సాహంతో ఉగ్రాక్షుడు అరణ్యానికి అడ్డంపడి తన కోటకేసి నడుస్తూ భుజం మీద ఉన్న రాకుమారుడితో, బాబూ, ఇవాల్టి నుంచి నువ్వు నా కుమారుడివి, నీ పేరు ఉగ్రదత్తుడు, ఈ అడవి అంతా నీదే, నీకు సేవ చెయ్యటానికి నీ ఆజ్ఞల్ని పాలించేందుకు వందల కొలది బంట్లు మన కోటలో ఉన్నారు అన్నాడు. ఉగ్రాక్షుడు తన కోటను సమీపించాడు. కోట ముందు తమ తమ కుటుంబాలతో రాక్షస బంట్లు సొలుపులుగా నిలబడి ఉన్నారు. వాళ్ళు ఉగ్రాక్షుణ్ణి రాజకుమారుణ్ణి చూస్తూనే జయజయధ్వానాలు చేశారు. ఉగ్రాక్షుడు తన సేవకులకు రాకుమారుణ్ణి చూపుతూ, వీడు మీ కాబోయే నాయకుడు, పేరు ఉగ్రదత్తుడు అన్నాడు. వెంటనే ఉగ్రదత్తుడికి జై అన్న కేకలు వినిపించినాయి. ఉగ్రాక్షుడు కోటలో ప్రవేశించి అక్కడ చక్కగా అలంకరించిన ఒక గదిలో ఉగ్రదత్తుణ్ణి భుజం మీ నుంచి దింపుతూ, ఉగ్రదత్త, ఈ గది నీది, నీతో కలిసి ఆడుకునేందుకు నీ వయసు వాళ్లే అయిన ఇద్దరు బాలుర్ని తెప్పిస్తాను అన్నాడు.
ఉగ్రాక్షుడు తన బంట్లలో ముఖ్యులైన వారిని నలుగురిని పిలిచి, మీరు ఇప్పుడే బయలుదేరి వెళ్ళి ఉగ్రదత్తుడి వయసు వాళ్ళైన ఇద్దరు మగపిల్లల్ని పట్టుకురండి. ఇది కొంత రహస్యంగా జరగాలి. మనం పల్లెల మీద పడి పిల్లల్ని అపహరిస్తున్నట్లు చిత్రసేన మహారాజుకు తెలియకూడదు అన్నాడు. అయితే ఈ పని రాత్రివేళ జరగటమే మంచిది అన్నాడొక బంటు. అలాగే చెయ్యండి, కానీ చీకట్లో తెలియక ఏ గుడ్డివాళ్లనో కుంటివాళ్లనో పట్టుకుని వస్తే మాత్రం మీ చర్మాలు ఒలుస్తాను. ఇదిగో మీరు పిల్లల్ని దొంగిలించిన ఇంట్లో ఈ బంగారు కాసుల సంచులు వదిలిరండి అంటూ ఉగ్రాక్షుడు తన బంట్లకు బంగారం ఉన్న రెండు సంచులు ఇచ్చాడు. కొద్ది రోజులు గడిచినాయి. ఒకనాటి ఉదయం ఉగ్రాక్షుడు ఉగ్రదత్తుణ్ణి కోట ముందున్న ఆవరణలో ఆడిస్తూ ఉండగా నలుగురు రాక్షస బంట్లు పాటలు పాడుతూ ఈలలు వేస్తూ అక్కడికి పరిగెత్తుకొచ్చారు. వాళ్ల చేతుల్లో ఉగ్రదత్తుడి వయసు వాళ్లే అయిన ఇద్దరు కుర్రవాళ్లు ఉన్నారు. వాళ్ళని చూస్తూనే ఉగ్రదత్తుడు ఉత్సాహంగా గంతులు వేయసాగాడు. కానీ ఆ కుర్రవాళ్ళిద్దరూ భయంతో బిక్కుబిక్కుమంటున్నారు. ఉగ్రాక్షుడు తన బంట్లతో ఎవరికీ తెలియకుండా రహస్యంగానే పట్టుకొచ్చారా అని అడిగాడు. పరాయి కంటికి తెలీదు మహానాయక, ఇద్దర్నీ ఊరి బయట చెరువుగట్టునున్న ఇళ్లల్లోంచి పట్టుకొచ్చాం. ఆ సమయంలో పెద్దవాళ్ళెవ్వరూ లేరు. మీరిచ్చిన బంగారు కాసుల సంచులు ఆ ఇళ్లలో వదిలాం అన్నారు రాక్షస బంట్లు. ఇంతలో కొత్తగా పట్టుకొచ్చిన కుర్రవాళ్ళిద్దరూ ఒక్కసారిగా గొంతులెత్తి ఏడవసాగారు. వాళ్ళిద్దరినీ చూసి ఉగ్రదత్తుడు కూడా కెవ్వుమని ఏడుపు ప్రారంభించాడు. ఉగ్రాక్షుడు ముగ్గుర్నీ సముదాయించేందుకు ప్రయత్నిస్తూ తన బంట్లతో, వీళ్లను తోటలోకి తీసుకుపోయి ఆడించండి. అక్కడ ఉన్న పులిపిల్లల్ని ఎలుగు కూనల్ని చూస్తే ఏడుపు మానచ్చు. వీళ్ళు ముగ్గురూ పెరిగి పెద్దవాళ్ళు అయ్యే వరకు వీళ్లను గురించిన సమాచారం అడవిలో ఉన్న గ్రామవాసులెవ్వరికీ తెలియకూడదు అన్నాడు. వెంటనే రాక్షస బంట్లు కోట వెనుక ఉన్న తోటలోకి ముగ్గురు బాలుర్ని తీసుకుపోయారు. అక్కడ పులి, ఎలుగుబంటి మొదలైన క్రూర మృగాల పిల్లలు చెట్ల కింద ఆడుకుంటున్నవి. వాటిని చూస్తూనే ఉగ్రదత్తుడు, తతిమ్మ ఇద్దరు కుర్రవాళ్ళు ఏడుపు మానారు.